వైసీపీ ముఖ్యనేత పార్టీని వీడబోతున్నారా? నేతల వలసలతో గోదావరి జిల్లాలో వైసీపీకి భారీ నష్టం తప్పదా? సమయం చూసి జనసేనలోకే ప్యాకప్ అవ్వబోతున్నారా? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఎవరా నేత, ఏంటా స్టోరీ? వైసీపీలో అంతా బాగుంది, ఇక మనదే అధికారమని ఒకవైపు అధినాయకత్వం గట్టిగా చెబుతోంది. కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం సీన్ వేరేగా ఉంది అని టాక్ వినిపిస్తోంది. అధినేత చెప్పిన మాటల మీద పార్టీలో కీలక నేతలకే విశ్వాసం కలగడం లేదు అన్న చర్చ వస్తోంది. ఇక వైసీపీలో అసంతృప్తి నేతలు చాలామంది ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నుంచి పార్టీతో అంటీ ముట్టని నేతలు ఉంటే ఎన్నికల తర్వాత సైలెంట్ అయిన వారు అనేక మంది ఉన్నారు. మరి వారి విషయంలో ఏమీ చేయకుండా వైసీపీకి అధికారం ఎలా దక్కుతోంది అన్నది మరో ప్రశ్నగా ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో కోటగిరి కుటుంబానిది రాజకీయంగా పలుకుబడి కలిగిన కుటుంబం. మాజీ మంత్రి కోటగిరి విద్యాధర్రావు టీడీపీ నుంచి అనేక సార్లు గెలిచారు. మంత్రిగా కీలక శాఖలు చూశారు. ఆయన టీడీపీలో చంద్రబాబుకు అత్యంత సన్నిహితులుగా ఉండేవారు. ఇక ఆయన వారసుడిగా Kotagiri Sridhar తన పొలిటికల్ ఎంట్రీని వైసీపీ నుంచి ఇచ్చారు. తన తండ్రి పేరు, బలమైన సామాజిక వర్గం దన్ను, అంగబలం, అర్ధబలం, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఉన్న ఊపు అన్నీ కలిసి ఆయన ఏలూరు నుంచి ఎంపీగా గెలిచారు. అయితే గెలిచిన కొంతకాలం పాటు బాగానే ఉన్న తన నియోజకవర్గంలో ఇతర నేతల ప్రమేయంతో ఆయన కొంత విసుగు చెందారు అని అంటారు. అంతేకాకుండా పార్టీ సైతం పెద్దగా పట్టించుకోకుండా వ్యవహరించింది అని టాక్ వినిపిస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయనకు ఆయనే తనకు టికెట్ వద్దు అని చెప్పేశారు. పార్టీలో జరుగుతున్న పరిణామాలు తనకు సరైన ప్రాధాన్యత దక్కకపోవడంతో ఆయన ఇలా చేశారు అని నాడు అందరూ చెప్పుకున్నారు. ఇక వైసీపీ వేరే వారికి టికెట్ ఇచ్చింది. అయినా వైసీపీకి గోదావరి జిల్లాలో బోణి దక్కలేదు. కోటగిరి అయితే తన వ్యాపారాల కోసం అమెరికాలో ఉన్నారని అంటున్నారు. అయితే ఆయన రాజకీయాలకు దూరం కావడం లేదని సంకేతాలైతే ఉన్నాయి. తన అనుచరులను మెల్లగా జనసేనలోకి పంపించారు అన్న టాక్ కూడా ఉంది. ఆయన సరైన సమయం చూసి జనసేనలోకి వెళ్తారు అని అంటున్నారు. టీడీపీలో పెద్ద నాయకులు చాలామంది ఉన్నారు కాబట్టి ఆయన జనసేనతో టచ్లోకి వెళ్తున్నారని చెప్తున్నారు. ఆ దిశగా ఆయన ఇంటి నుంచే తన కార్యాచరణను సిద్ధం చేసుకుంటున్నారని తెలిసింది. వైసీపీకి ఆయన అధికారికంగా రాజీనామా చేయలేదు, కానీ మానసికంగా దూరమైనట్లే అని అంటున్నారు. అందుకే ఆయన వర్గమంతా జనసేనలోకి వెళ్ళింది అని టాక్. వైసీపీలో ఆయన ఉండేది లేదని కూడా అంటున్నారు. ఆయన వైసీపీకి వీడటం, జనసేనలో చేరడం అన్నది మాత్రం కరెక్ట్ టైంలోనే ఉంటుందని అంటున్నారు. మొత్తం మీద ఒక ప్రముఖ రాజకీయ కుటుంబం, బలమైన సామాజిక నేపథ్యం, వివాదరహితుడిగా పేరున్న Kotagiri Sridhar లాంటి వారు వైసీపీని వీడితే గోదావరి జిల్లాలో భారీ నష్టమే అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.